Hi friends, welcome to my channel natural మట్టి పాత్రల తయారీ. అయితే ఈ వారం నుంచి అయితే వర్షాలు అయితే ఫుల్గా పడుతున్నాయి కాబట్టి మేము ఖాళీగానే ఉన్నాము. మన్ను కూడా కవర్లు అవన్నీ కప్పేసినాం, కానీ లోపల నుంచే మన్ను మొత్తం నానిపోయింది కాబట్టి మేము వర్క్ అనేది కొంచెం స్లోగా నడుస్తుంది కాబట్టి ఇంకో మొత్తం వర్క్ చేసినాము. కానీ మొత్తం ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, మొత్తం అనేది అన్నీ బోల్రేసి పెట్టేసినాం అన్నట్టు. పెట్టేసినాక తర్వాత ఆరనీకైతే ఫుల్ టైం పడుతుంది, ఎందుకంటే గాలి ఉండదు, ఎండ ఉండదు కదా, అందుకని దాని నుంచి ఆరనీకైతే టైం పడుతుంది. ఇంకో ఇవన్నీ పచ్చిగానే ఉన్నాయి, ఇవన్నీ మూలకు బోల్రేసినాము. బోల్రేసినందుకు మొత్తం చేంజ్ అయికి వస్తున్నాయి మొత్తం. ఇంకా పచ్చిగా ఉన్నాయి. బొడ్డు గురుగులు, గ్లాసులు, ధూపార్తులు, కంచుళ్ళు, జ్యోతులు. ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కదా, వినాయక చవితికి జ్యోతులు అఖండ దీపాలు వెలిగించడానికి తీసుకుంటారు కాబట్టి జ్యోతులు అవన్నీ చేసి పెట్టినాం అన్నట్లు. చేసి చేసి పెట్టినాం కానీ మొత్తం వర్షం కారణంగా మొత్తం అయితే అట్లనే ఆగిపోయింది అన్నట్టు. బట్టి రెండు బట్టీలకైతే ఉన్నాయి. అయితే మొత్తం బొడ్డు గురుగులు కూడా మట్టి పెట్టేసినాం. ఇగో ఇవన్నీ ఈ వర్షాకాలం అయితే మూతల నుంచి ఏం పోయేది తెలియదు ఇండ్లకి. ఇవి కుండలు అనేది చల్లగా ఉంటాయి కదా, దాన్ని బట్టి తేళ్ళు, పాములు, ఇంకా అన్ని కప్పలు పెద్దినుంటే పాములు ఆటోమేటిక్ వచ్చేస్తూనే ఉంటాయి. ఇంకా మొత్తం ఇట్లా ఉంది మాల్ మొత్తం చేసి అయితే పెట్టినాము. కాలువలే ఇంకా కాలువనికైతే ఎండ ఉంటేనే మనకు, ఎండ బాగా ఉంటేనే మనకు ఆ బట్టీలు పెట్టనీకి వస్తుంది కాబట్టి ఆములు కాలువనీకి వస్తుంది. అందుకని ఇట్లనే పెట్టేసినాం అన్నట్లు మేము. ఇంకా నేను మన్ను కూడా చూపిస్తాను మీకు, ఆ ఆము కూడా మొత్తం నానిపోయింది చూపిస్తా. ఇంకా ఇక్కడ ఓని పెట్టేసినాం ఈరోజు. ఈరోజు స్టార్ట్ చేసి కొంచెం కొంచెం ఎండ కొడుతుంది కాబట్టి స్టార్ట్ చేసిండు. మొత్తం భూమి మొత్తం పచ్చిగా అయింది, ఇంకా మొత్తం పచ్చిగా అయిపోయింది. ఇంకా అన్నీ కప్పి పెట్టేసినాం అన్నట్టు. ఆమె పైన రేకులు కప్పినాము, గాలికి మొత్తం అయితే లేచిపోయినాయి. ఇట్లా మొత్తము ఆమె గోడలు మొత్తం నానిపోయినాయి, నాని ముద్దలాగా అయినాయి మొత్తం. ఈ మళ్ళా గోడలన్నీ గాలి కొట్టినాకనే మనం బట్టి పెట్టుకోవడానికి వస్తుంది. ఇగో కొంచెం మాలు ఉంది, కాల్చినాయి, కప్పి పెట్టేసినాం అన్నట్టు. గిన్నె ఉన్నాయి కొన్ని, ఒక ఒక యాభై అరవై వంద వరకు ఉంటాయి అంతే.
మళ్ళీ ఆమ్ల గడ్డి అంతా చెత్తలాగా వేసి అంటిపెట్టి కొంచెం మొట్టిగా చేసి పెట్టుకోవాలి. కానీ అంత చెత్త వేసేసినాము. మన్ను మొత్తం ఆరబెట్టి మొత్తం జేసిప్తోనంతా నేర్పిపించింది మొత్తం. ఎండలు కొడుతున్నాయి కదా, ఇంకా రోహిణి కార్తీ అంటారు కదా, ఆ కార్తీకి ఎండలు మస్తు కొడతాయని చెప్పేసి మొత్తం మట్టి మొత్తము గంపలతో నెత్తిపోయకుండా అని మొత్తం జేసిప్తోనైతే నేర్పిపించినట్టు మొత్తము. ఇంకా మొత్తం నానిపోయింది, ముద్ద ముద్ద అయింది. ఇంకా ఈడైతే మొత్తం కుప్పలాగా ఉంది కదా, ఈ కుప్ప మొత్తం కవర్ కప్పినాం. రెండు కవర్లు వేసినా కానన్నా వర్షానికి అయితే ఫుల్ కిందికి వెళ్ళి మొత్తం నీళ్ళు వచ్చేసి మొత్తం నానిపోయి కిందికి జారిపోయింది మొత్తం. ఇగో ఇవన్నీ నీళ్ళు పట్టలేము, వర్షానికి పడ్డ నీళ్ళే. ఆ మట్టి పొత్తు మొత్తం జారి వచ్చి నీళ్ళు ఇది మొత్తం నిండిపోయింది. ఇగో ఇది వారం పదిహేను రోజులు అవి మట్టి పోసి ఇందులో మొత్తం ఇట్లనే ఉంది. వర్షం పడడం, నీళ్ళు గుంజుకోవడం, వర్షం పడడం, నీళ్ళు గుంజుకోవడం, మొత్తం ఇగో అంతా చిక్కడ చిక్కడ అయింది. చూస్తున్నారా, ఎంత కష్టపడి పని చేసినా సరే కానీ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఇంతకుముందు అయితే వర్షం పడితే ఫుల్ అక్కడ ఇక్కడ కాలువలు తీసినాం కదా ఇంతకుముందు పోయిన సంవత్సరం వర్షానికి అయితే. ఈ సంవత్సరము అంత టెన్షన్ పడలేము, ఎందుకంటే ఇక పైప్ వేసేసినాం. అక్కడికి వెళ్ళి వచ్చిన వాటర్ మొత్తం ఇంట్లోకి వచ్చినాయి. ఒకసారి రెండు మూడు గంటలకు నైట్కు లేచి మొత్తము కాలువలు తీసుకుంటా నీళ్ళు తోడేసుకుంటానే మాల్ మొత్తం నానిపోయిందని వీడియో తీసినట్టు కదా, నైట్ పన్నెండు గంటల నుంచి పొద్దున మూడు గంటల వరకు. అట్లా ఇబ్బంది లేకుండా ఈసారి అయితే పైప్ వేసేసినాం, అయిపోయింది, టెన్షన్ లేకుండా అయిపోయింది. కానీ మాలు ఆర్డర్స్ ఉన్నాయి, వర్షం పడుతుంది. ఇగో మా దగ్గర ఇగో చిన్న కోడి పిల్లలు, వా నాలుగు రోజులు అవుతుంది, అదేమో వారం పది రోజులు అవుతుంది తీసి. నేను నిన్న శ్మశాన వాటిక గురించి అగ్గ శ్మశాన వాటిక ఈడుంది, దయ్యాల కొంప. కానీ ఇందులో శ్మశాన వాటిక మాత్రమే అంటే మామూలుగా ఇందులో శవాలను కాల్వడం కానీ బొందలు పెట్టడం కానీ ఏమీ లేదు. ఇందులో హరితహారం పెంచుతున్నారు అన్నట్టు, చెట్లు పెంచుతున్నారు, చాలా బాగుంటుంది. లోపల అయితే హరితహారం పెంచారు, చెట్లు ఉన్నాయి మొత్తం. శ్మశానం అంటే బొందలు పెట్టి కాల్చడం, మనుషులను కాల్చడం అట్లా ఇట్లా ఏం లేదు. గుంతలలో మన్ను పోసి అయితే మొత్తం రేకులు కప్పి పెట్టేసినాం. ఇగో నీళ్ళు వర్షానికి నిండిపోయింది.
మాకు ఇక్కడ వా వర్షంకి నీళ్ళు వచ్చిన నీళ్ళే మేము డ్రమ్లలో దానిలో పట్టుకొని పెడతాము. ఇక ఇట్లా గుంతలలో నిండిందంటే మోటార్ పెట్టి సంపులో కొట్టుకుంటాము. కొట్టుకొని తర్వాత వాడుకుంటాం నీళ్ళు. ఇక వీటిలో అయితే మన్ను పోసి పెట్టినాం, అట్లనే ఉన్నది. మన్ను పోసి పెట్టేసినాం, అట్లనే ఉంది. ఇంకా ఈ మన్ను పైన మొత్తం నానకుండా కవర్ కప్పినాం, కానీ లోపలికి వెళ్ళి మొత్తం బుర్జ బుర్జ అయిపోయింది. ఇది పోసిన మన్ను మొత్తం మట్టి పైన మొత్తం కవర్ కప్పేసిన. ఇంకా ఇది మొత్తం పోసింది ఆరబెట్టడానికి పెట్టేసినాం అన్నట్లు, ఆరబెట్టడానికి పెట్టేసినాము. ఇంకా ఇక్కడికి వెళ్ళి మొత్తం నానిపోయింది. ఓకే ఫ్రెండ్స్, కష్టపడి ఇంతసేపు మీరు ఏం చేస్తారంటే సబ్స్క్రైబర్లు రెండు లక్షల మంది ఉన్నా కానన్నా లైక్స్ అయితే కనీసం ఒక ఐదు వేలు కూడా దాటడం లేదు. దయచేసి ప్రతి ఒక్కరు వీడియో మొత్తానికైతే చూసేసి ఎట్లా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరు సన్న లైక్ అయితే చేయండి. ఈ వీడియోకి అయితే నేను అనుకున్నది ఐదు వేలు దాటాలి లైక్లు అయితే. అంటే ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. ఎందుకంటే మేము చేసే వృత్తి పైన మేము బతుకుతున్నాం కాబట్టి మాకు మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఇది మొత్తం మా సామ్రాజ్యం మొత్తం. ఇంకొక విషయము, కొత్త మిషన్లు కావాలనుకున్నా మాకు ఫోన్ చేస్తే కాంటాక్ట్ అయితే మేము మిషన్లు ఎక్కడ దొరుకుతాయని కూడా చెప్తాము మీకు. ఇంకా మొన్న కొత్తవి తీసుకొచ్చినాం, మట్టి మన్ను దొక్కే మిషను, ఇంకోటి ఇగో ఓనుకునే మిషన్. ఇట్లా మేము కొందరు ఏం చేస్తారంటే ఏమన్నా ఎక్కడన్నా దొరుకుతాయని అంటే ఏమో తెలియదు మాకెందుకులే అన్నట్లు ఉంటారు. మేము అట్లా కాదు, మేము దాని అడ్రస్తో సహా మొత్తం చెప్తాము మీకు. వాళ్ళు డైరెక్ట్ అమ్ముకునే వాళ్ళ దగ్గరనే మీరు తెచ్చుకునేటట్లు మేము చెప్తాము. మీరు కాల్ చేసారంటే నెంబరు వాళ్ళ నెంబర్ మీకు ఇస్తాము, అడ్రస్ కూడా ఇస్తాం, పోయి తెచ్చుకోవచ్చు. ఆర్డర్ చేసిన కన్నా మన మన ఇంటి వరకు అయితే పంపిస్తారు కూడా. ఓకే ఫ్రెండ్స్, దయచేసి ప్రతి ఒక్కరు లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా, బాయ్.